ఒక పత్తి వ్యాపారం చేసుకుంటూ పత్తి రైతులందరినీ కూడా మోసం చేసిన వ్యక్తి పోచ బ్రహ్మానంద రెడ్డి. ఈ ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్కరికి కూడా ఈ ప్రాంతానికి రావాల్సినటువంటి, రాయలసీమకు రావాల్సినటువంటి ప్రత్యేక ప్యాకేజీ కానీ, లేదా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా విషయంలో కానీ, లేదా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు జరుగుతున్న దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాల పైన కానీ, మహిళలపై జరుగుతున్న దాడుల పైన కానీ ఏనాడన్నా పార్లమెంట్లో మాట్లాడా? ఏనాడన్నా పార్లమెంట్లో మాట్లాడా? మాట్లాడలేదు. తర్వాత రైతులకు సంబంధించి ఈ ప్రాంతంలో రైతులు వర్షాలు లేక విలవిల్లాడిపోతుంటే, రైతులు నష్టపోతుంటే కనీసం రైతులు నష్టపరిహారం గురించి ఏనాడైనా పార్లమెంట్లో మాట్లాడా? మాట్లాడలేదు. మరి రైతుల రుణమాఫీ కోసం ఏదన్నా పార్లమెంట్లో మాట్లాడా? మాట్లాడలేదు. ఇవన్నీ కూడా మన రైతుల దృష్టికి కానీ ప్రజల దృష్టికి కానీ తీసుకెళ్ళాలి. ఎందుకంటే మళ్ళొకసారి ఆయన ఎంపీ గెలిస్తే అతని యొక్క వ్యాపారం ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, లేదా తన యొక్క సొంత కుటుంబ సభ్యులు ఏ విధంగా వ్యాపారాలు చేసుకోవాలి, ప్రజల యొక్క గురించి బాగోగుల గురించి కానీ, వాళ్ళ అభివృద్ధి గురించి కానీ, వాళ్ళ సంబంధించిన విషయాల గురించి కానీ పోచ బ్రహ్మానంద రెడ్డి ఆలోచించే వ్యక్తి కాదు. కాబట్టి ప్రజల దృష్టికి తీసుకోవాలి. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, నంద్యాల పార్లమెంట్ లో ఎంపీ స్థానంతో పాటు మూడు ఎమ్మెల్యేలు గెలవబోతున్నాము. మూడు ఎమ్మెల్యేలు మనం గెలవబోతున్నాము. ఆ మూడు ఎమ్మెల్యేలు కూడా మీరు చూస్తారు. ఖచ్చితంగా నంద్యాల పార్లమెంట్ లో మూడు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ స్థానం ఖచ్చితంగా గెలవబోతున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులు కానీ, క్రిస్టియన్ సోదరులు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, అణగారిన వర్గాలు కానీ, అదేవిధంగా అగ్రవర్ణ పేద వర్గాలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టో అలా ఉంది. ఎందుకంటే మహిళలకు సంబంధించినటువంటి లక్ష రూపాయలు సంవత్సరానికి, అదేవిధంగా రైతులకు సంబంధించి మూడు లక్షల వరకు రుణమాఫీ, అదేవిధంగా రాష్ట్రానికి మొట్టమొదటి సంతకం ప్రత్యేక హోదా పైన ఈ రాయలసీమ ప్రాంతంలో ఈ పది సంవత్సరాల్లో ఒక్క ప్రాజెక్టు కూడా, అంటే సాగు తాగునీటికి సంబంధించిన ప్రాజెక్టు కూడా ఒక్కటి కూడా పూర్తి చేయలేదు చంద్రబాబు నాయుడు కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కానీ. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే సాగు తాగునీటికి సంబంధించిన రైతులకు సంబంధించినటువంటి ప్రాజెక్టు పూర్తి చేసింది తప్ప జగన్మోహన్ రెడ్డి కానీ చంద్రబాబు కానీ ఎటువంటి ప్రాంతం ఏవి కూడా పూర్తి చేయలేదు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ రాయలసీమ ప్రాంతానికి ఏదైతే ఉందో ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బుందేల్ఖండ్ తరహా ప్రాజెక్టు బడ్జెట్ ఏదైతే రిలీజ్ చేసి ప్రతి జిల్లాకు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రాయలసీమ ప్రాంతానికి కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయిస్తుందని చెప్పి కూడా మనం హామీ ఇవ్వాలి, ప్రజలు తెలియజేయాలి. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం కూడా ఇంతవరకు మోసం చేసింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టింది, ప్రజలు తెలియజేయండి. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వెనుకబడిన ప్రాంత జిల్లాలకు కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. ఆ రాయలసీమ ప్రాంతంలో ఏవైతే సాగు తాగునీటికి సంబంధించిన ప్రాజెక్టులు పూర్తి ఉన్నాయో, అంటే కొత్త ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో, రైతులకు ఏవైతే రిజర్వాయర్లు కడతామో, ఏవైతే చెరువులు నింపానో, ఆ చెరువులకు ఏ విధంగా నీళ్లు తీసుకెళ్లానో, అంటే ఎక్కడ ప్రాజెక్టులు కడితే రైతులకు పుష్కలంగా నీళ్లు అందుతాయో అవన్నీ కూడా ఒక మ్యాప్ చేసి ఈ రాయలసీమ ప్రాంతంలో సస్యశ్యామలం చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్లి ఆ విధంగా ఈ రాయలసీమ ప్రాంతంలో ఎడారి కాదు ఇది ఒక కోనసీమలా తయారు చేసే విధంగా యువకులందరం కూడా ఆలోచన చేసి ఆ విధంగా ఒక మేనిఫెస్టో తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా మీరు ప్రజలకు ఉద్యోగస్తులకు, నిరుద్యోగులకు, మహిళలకు, మేధావులకు కూడా మనం తెలియజేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఎందుకంటే ఈ రెండు పది సంవత్సరాల ప్రాంతీయ పార్టీలన్నీ కూడా ఈ రాష్ట్రాన్ని మోసం చేశాయి, రాయలసీమ ప్రాంతాన్ని పూర్తిగా మోసం చేశాయి. అందుకోసమే నిరుద్యోగ యువకులకు మనం చెప్పాలి, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, రోసయ్య గారు ఉన్నప్పుడు కానీ, ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ ఎంతో మందికి S I, constable, group one, group two ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ అయితే, ఈ రోజు ఈ రెండు ప్రాంతీయ పార్టీలు పది సంవత్సరాల్లో కనీసం కానిస్టేబుల్ ఉద్యోగాలు భర్తీ చేయని పరిస్థితి ఉంది. మెగా డిఎస్సి ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకు వసతి గృహాలు ఇచ్చి, వాళ్ళ కోచింగ్ ఫ్రీ ఇచ్చి ఉద్యోగాల కల్పన కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు అదే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగా డిఎస్సి విడుదల చేసి ఈరోజు డిఎస్సి అభ్యర్థులను కూడా మోసం చేసిన చరిత్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ఏం చెప్పారు? రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో నేను అధికారంలోకి వచ్చిన వెంటనే దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పాడు. మరి రెండు కోట్ల ఉద్యోగాలు భర్తీ చేశాడా? మళ్ళీ ఎందుకు ఈరోజు ఆ పార్టీల తరఫున, కూటమి తరఫున పోటీ చేసిన అభ్యర్థులు నిరుద్యోగులకు ఏం సమాధానం చెప్తారో చెప్పాలని చెప్పి కూడా నేను వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. రెండు కోట్ల ఉద్యోగాలు కదా, కనీసం రెండు వందల ఉద్యోగాలు కూడా భర్తీ చేయలేదు. తర్వాత ఈ రాష్ట్రంలో రెండు లక్షల నలభై వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. మన నిరుద్యోగులకు రిజర్వేషన్ అమలు కావాలన్నా కానీ ఉద్యోగాలు భర్తీ అయితేనే రిజర్వేషన్లు అమలు అవుతాయి. మన ప్రభుత్వ ఉద్యోగాలే భర్తీ చేయకపోతే రిజర్వేషన్ ఎక్కడ అమలు చేసేటని చెప్పి నేను ఈ పాలక ప్రభుత్వాలను నేను అడుగుతున్నాను. అందుకోసమే మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా చెప్పారు, ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నీ కూడా వంద రోజుల్లో దేశవ్యాప్తంగా ఖాళీ ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ నిరుద్యోగుల దృష్టికి మనం తీసుకుపోవాల్సిన ఆవశ్యకత మనకు అందుకు ఉంది అని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎవరు కూడా నిరుత్సాహపడకండి. ఈ రోజు ఎందుకు నిరుత్సాహపడుతున్నారో జనార్దన్ కానీ, సుబ్బు కానీ, మధ్య